అసభ్య పోస్టుల వెనుక ఎంత పెద్ద తలకాయలు ఉన్నా, ఏ ప్యాలెస్లో దాక్కున్నా పోలీసులు వదలొద్దు. పోస్టులు పెట్టిన వారిని మాత్రమే పోలీసులు పట్టుకుంటున్నారు. వారి వెనకున్న వారిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు? తెర వెనుక ఉన్న వారిని వదిలేస్తే న్యాయం జరగదని పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి అన్నారు. కడపలో పర్యటించిన ఆమె విలేకరులతో మాట్లాడారు. సామాజిక మాధ్యమాల వేదికగా అసభ్య ప్రచారం చేయటం దుర్మార్గం. సమాజంలో మహిళలు ఎదగకూడదనే ఇలాంటి దాడులు చేస్తున్నారు. వివేక హత్య కేసులో సునీతకు అండగా ఉంటాను. కేసులో అసలు దోషులెవరో కనిపెట్టి శిక్షించాలని ఆమె డిమాండ్ చేశారు. తనతో పాటు విజయమ్మ, సునీతలపై పోస్టులు పెట్టించింది ఎంపీ అవినాష్ రెడ్డి అని పోలీసులకు నిర్ధారణకు వచ్చారని, అలాంటప్పుడు ఆయన్ను ఎందుకు విచారించడం లేదని ప్రశ్నించారు. వైకాపా సోషల్ సైకో వర్రా రవీందర్ రెడ్డి కేసులో అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. సామాజిక మాధ్యమాల్లో అసభ్యకర పోస్టులకు సజ్జల భార్గవరెడ్డి మూల కారణమన్నా ఆయన్ను ఎందుకు అరెస్ట్ చేయలేదని నిలదీశారు. వర్ర రవీంద్రారెడ్డిపై నేను కడప జిల్లాలో కేసు పెట్టినా పెట్టకపోయినా పోలీసు విచారణ కొనసాగాలని, పోస్టులు పెట్టించిన వ్యక్తులెవరో నిగ్గు తేల్చాలని కోరారు. వివేక హత్య కేసులో వేగం పెరగటం శుభ పరిణామమన్నారు. ఇప్పటికైనా బాధితులు సునీత, సౌభాగ్యమ్మకు న్యాయం జరుగుతుందని భావిస్తున్నామని తెలిపారు. సామాజిక మాధ్యమాల్లో పోస్టుల వెనుక పెద్ద తలకాయ హస్తం ఉందని, వారిని బయటకు తీయాలని పోలీసులను కోరారు.
ఇప్పుడు ఎవడైతే సోషల్ మీడియాలో పోస్టు పెట్టారో వాళ్ళే డైరెక్ట్గా అవినాష్ రెడ్డి గారు ఆదేశాల మేరకే ఇదంతా జరిగింది అని అంత స్పష్టంగా చెప్పినప్పుడు పోలీసులకి అవినాష్ రెడ్డిని విచారించాల్సిన బాధ్యత లేదా? అవినాష్ రెడ్డిని ఎందుకు అదుపులోకి తీసుకోలేదు, ఎందుకు విచారణ చేయడం లేదో పోలీసులు సమాధానం చెప్పాలి. సోషల్ మీడియాలో అసభ్యకరంగా, అవమానకరంగా, చాలా నీచంగా, చాలా ఘోరంగా, ఇంత దిగజారుడు రాజకీయాలు ఎక్కడా లేని విధంగా అంతగా సోషల్ మీడియాలో ఒక నన్ను, అమ్మను, సునీతనే కాదు ఎంతో మంది ఇతర రాజకీయ నాయకుల వాళ్ళ ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళను కూడా అంత నీచంగా మాట్లాడితే మరి పోలీసులు ఈ చిన్న చిన్న వాళ్ళను మాత్రమే బాధ్యులను చేస్తారా? నిజానికి చేస్తుంది వీళ్ళైనా ఈ చిన్న వాళ్ళైనా చేయిస్తున్నది ఎవరు అన్నది తెలుసుకోవాల్సిన అవసరం లేదా? సజ్జల భార్గవ్ అనేవాడు ఈ మొత్తం సోషల్ మీడియా అంతటికీ కూడా ఈ టీం హెడ్ అన్నది అందరికీ తెలిసిన వాస్తవం. మరి సజ్జల భార్గవ్ని ఎందుకు అరెస్ట్ చేయడం లేదు? అవినాష్ రెడ్డి గారి పేరు ఒకరు తీస్తే కూడా ఎందుకు అరెస్ట్ లేవు? మీరు చేస్తున్న వాళ్ళతో మాత్రమే ఆపేస్తే చేయించిన వాళ్ళకి ఎటువంటి శిక్ష పడకపోతే చేయించే వాళ్ళు ఇంకొకరితో మళ్ళీ ఇదే పని చేయించగలరు. కాబట్టి దీని మూలం ఎక్కడుందో కనుక్కోండి. ఎంక్వైరీలు ఎవరిని చేయాలో, ఏ పెద్ద తలకాయలు అందరినీ ఎవరెవరిని చేయాలో, ఎంత పెద్ద తలకాయ అయినా పర్వాలేదు, ఏ ప్యాలెస్లలో బ్రతుకుతున్నా పర్వాలేదు, కానీ పోలీసుల బాధ్యత దీని మూలాలు వెతకాలి, వాళ్ళను అదుపులోకి తీసుకోవాలి, ఎంక్వైరీలు చేయాలి, శిక్ష పడాలి. అప్పుడే ఆడవాళ్లకు కొంచెమైనా భద్రత కలుగుతుంది. నేను కేసు పెట్టాలి అంటే దానికి కొన్ని పొలిటికల్ ఇంప్లికేషన్స్ ఉండొచ్చు, because నేను కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా నాకంత లిబర్టీ ఉండకపోవచ్చు. కానీ ఇది ఒక సోషల్ కాజ్. నేను కేసు పెడితే దీనికి ఒక పొలిటికల్ రంగు పూసినట్టు అవుతుంది. That's not what we want here. I want the police to take this up as a social cause. నేను కేసు పెట్టినా పెట్టకపోయినా బాధితులు వీళ్ళు, చేయించిన వాళ్ళు వీళ్ళు అని తెలిసినప్పుడు దయచేసి యాక్షన్ తీసుకోండి. మాలాంటి వాళ్ళకు మళ్ళీ కాన్ఫిడెన్స్ దయచేయండి. రాజకీయాలు చేయడము is not an easy thing for women.